ఎలాన్ మస్క్ యొక్క xAI సంస్థ తమ తాజా ఏఐ మోడల్ గ్రోక్ ఫోర్ను విడుదల చేసింది. ఇది గత వర్షన్ల కంటే చాలా మెరుగైనదని, అనేక అధునాతన సామర్థ్యాలను కలిగి ఉందని xAI పేర్కొంది. గ్రోక్ ఫోర్ కోమా xAI ఎలాన్ మస్క్ రూపొందించిన ఏఐ మోడల్. ముఖ్య లక్షణాలు మరియు సామర్థ్యాలు: పీహెచ్డీ స్థాయి పనితీరు: గ్రోక్ ఫోర్ విద్యాపరమైన ప్రశ్నలకు సమాధానమివ్వడంలో పీహెచ్డీ స్థాయి కంటే మెరుగైనదని ఎలాన్ మస్క్ స్వయంగా పేర్కొన్నారు. దీనికి అన్ని సబ్జెక్టులలోనూ ఉన్నత స్థాయి జ్ఞానం ఉందని ఆయన చెప్పారు. అధునాతన రీజనింగ్: xAI యొక్క కొలోసస్ సూపర్ కంప్యూటర్లో శిక్షణ పొందిన గ్రోక్ ఫోర్ ఉన్నత స్థాయి తార్కిక ఆలోచన మరియు టెక్స్ట్ జనరేషన్ సామర్థ్యాలను కలిగి ఉంది. కోడింగ్ సామర్థ్యాలు: గ్రోక్ ఫోర్ కోడ్ అనే వేరియంట్ను కూడా విడుదల చేశారు. ఇది కోడ్ రాయడానికి, డీబగ్ చేయడానికి మరియు వివరించడానికి సహాయపడుతుంది. ఇది గిట్హబ్ కొపైలట్ వంటి టూల్స్కు పోటీగా నిలుస్తుంది. మల్టీమోడల్ సామర్థ్యాలు: గ్రోక్ ఫోర్ కేవలం టెక్స్టుకు మాత్రమే కాకుండా చిత్రాలు మరియు భవిష్యత్తులో వీడియోలను కూడా అర్థం చేసుకోగలదు మరియు సృష్టించగలదు. ఇది ఓపెన్ ఏఐ యొక్క జీపీటీ ఫైవ్ మరియు గూగుల్ యొక్క జెమినై టూ పాయింట్ ఫైవ్ వంటి వాటికి గట్టి పోటీ ఇస్తుంది. వాయిస్ ఫీచర్లు: గ్రోక్ ఫోర్ సహజమైన మానవ వాయిస్తో సంభాషించగలదు. Real time web access, deep search: మునుపటి గ్రోక్ మోడల్స్ మాదిరిగానే గ్రోక్ ఫోర్ కూడా డీప్ సెర్చ్ ఫీచర్తో వస్తుంది. ఇది వెబ్ నుండి, ముఖ్యంగా ఎక్స్, గతంలో ట్విట్టర్ ప్లాట్ఫామ్ నుండి రియల్ టైం డేటాను సేకరించి తాజా సమాచారాన్ని అందిస్తుంది. సాంస్కృతిక అవగాహన: గ్రోక్ ఫోర్ ఇంటర్నెట్ సంస్కృతిని, మీమ్స్, స్లాంగ్ మరియు హాస్యాన్ని చాలా ఖచ్చితంగా అర్థం చేసుకోగలదు. ఇది ఇతర ఏఐ అసిస్టెంట్ల కంటే దీన్ని ప్రత్యేకంగా నిలుపుతుంది. లభ్యత: గ్రోక్ ఫోర్ ఎక్స్లో కొత్త ప్రీమియం ఆఫరింగ్లో భాగంగా నెలకు మూడు వందలు డాలర్ల ప్రో సబ్స్క్రిప్షన్తో అందుబాటులో ఉంది. గ్రోక్ ఫోర్ హెవీ అని పిలువబడే మల్టీ ఏజెంట్ వెర్షన్ కూడా ఉంది. ఇది మరింత మెరుగైన పనితీరును అందిస్తుంది. ఇతర ఏఐ మోడల్స్కు గట్టి పోటీ ఇవ్వడానికి.
హౌస్ రెంటల్ ఏజెన్సీ వారిది. SHIVA HOUSE RENTAL AGENCY స్వాగతం పలుకుతోంది. మా సరికొత్త అద్దె ఇళ్ల వివరాల కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మేము కొత్త వీడియోలు పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్లు వస్తాయి. మరిన్ని వివరాల కోసం లేదా మీ అవసరాలను చర్చించడానికి మా ఏజెంట్ శివా గారిని సంప్రదించండి. Eight five double zero seven zero one five two one. ధన్యవాదాలు.